Hi friends, welcome to Subbu Allagadda. మొత్తానికి అయితే ఈరోజు దగ్గర దగ్గర 6:30 7 గంటలకు సంతకి వెళ్ళాను అనమాట.
కాదులే ఇంకోటి చెప్పు.
మామూలుగా ఏంటంటే డబ్బున్న వాళ్ళు ఏంటంటే పొద్దున పోతారు, డబ్బు లేని నాలంటలు ఏంటంటే రాత్రి అన్నీ అయిపోయి సర్దుకునే టైంలో పోతారు.
బో ఇక్కడ డబ్బు నెలలు ఎవరు, డబ్బు లేని వాళ్ళు ఎవరు?
డబ్బున్న వాళ్ళు మీ పిండిరా స్వామి.
నాకు ఒక స్కూటీ కొని నేను కూడా మబ్బులు 7 గంటలు 8 గంటలకు పోతా.
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే చాలా అంటే చాలా అంటే మీకు చెప్పాం కదా, ఆల్రెడీ వీడియోలు చెప్పాం కదా, మేము చాలా అంటే చాలా పొదుపుగా చాలా తక్కువ ఖర్చు పెట్టాలనే ఉద్దేశంతోనే మేము అన్ని మిగిలిన మొదలెట్టాం కదా. దాంట్లోనే కూరగాయలు అనేది మెయిన్. ఎందుకంటే ఇప్పుడు మేము ముగ్గురము, నందుగాడు కూడా కాదులే, దాముగాడు కూడా బాగానే తింటాడు. మాకు నలుగురము, మాకు పెద్ద కొడుకు పవను, 5 మంది అయినా కాబట్టి మాకు ఖర్చు ఎక్కువైపోయింది అనమాట. అందుకోసం ఎంత తగ్గించుకుంటే అంత మంచిది.
మధ్య మధ్యలో నేను
నువ్వంతా ఆటలు అట్టి పనిలే. సో మామూలు అయితే పుదీనా కట్ట తీసుకోవాలంటే 25 రూపాయల నుండి 30 రూపాయలు తీసుకుంటారు.
ఆటలాడుకుని
నేను పోయాను కాబట్టి సాయంత్రం లాస్ట్ వెళ్ళేసరికి 10 రూపాయలకు కట్టించేసాను ఫ్రెండ్స్.
అయ్యబ్బో.
అంతే కదే, నీకు 10 రూపాయలకి ఎంత 4 ముక్కలు ఇచ్చారా?
సగం కట్టించద్దాం.
సో సుబ్బుకు సగం కంటే కట్ట 25 రూపాయలు అవుతుంది. అలాంటి కట్ట నేను 10 రూపాయలకి తీసుకున్నా,
ఒక మాట
ఈ పొగ ఎక్కువైంది.
ఏం కాదులే. సో కొత్తిమీర కూడా అంతే, కట్ట 25 రూపాయలు 20 రూపాయలు ఉంటుంది. దీన్ని కూడా 10 రూపాయలకి తీసుకున్నా.
ఇది 5 రూపాయలకి ఇచ్చిర్రు.
ఏ 10 రూపాయలు మునక్కాయల కట్ట. ఇది అయితే ఇంకా నాకైతే అంటే సార్ అనుకునే ఫ్రెండ్స్, మళ్ళీ ఎక్కువ వేసిపోతే ఎండిపోతాయి అనుకుని
పోయి 30 రూపాయలకు 3 కట్టలు వచ్చినాం. మాకు పావు కేజీ 20 రూపాయలు వేసుకున్నారే.
పావు కేజీకి 2 కట్టలు 2 పుల్లలు కూడా రావే.
4 వచ్చినాయి.
మళ్ళీ నీకు 4 20 రూపాయలు, నాకు సర్లే నీకు 4 20 రూపాయలు, నాకు 9 కలిసి 30 రూపాయలు, 9 కలిసి 30 రూపాయలు.
మాకు తూకం వేసి ఇచ్చింది అమ్మ. ఎవరికి నువ్వు బాగా నచ్చినావు మార్కెట్లో.
సర్లే కేజీ పండ్లు ఎంత నీకు చెప్పు
కేజీ పండ్లు అప్పుడు 50కి 2 కేజీలు.
కదా, మేము అర్ధ కేజీ 10 రూపాయలు తెచ్చినాం,
అర్ధ కేజీ
ఏందయ్యా అంత చిన్నగా ఉండయా?
10 రూపాయలు.
ఏంది 50కి 2 కేజీలా? నేను మొన్న పోయింటే
పోయిన సంత
ఇదిగో అర్ధ కేజీ 10 రూపాయలు తెచ్చినాం,
అంటే అర్ధ కేజీ తెచ్చినావా?
అర్ధ కేజీ తెచ్చినా అంటే ఇక బేసట కేజీన్నర 50 రూపాయలు అంట, దానికంటే అర్ధ కేజీ చాలు కదా అని అర్ధ కేజీ తెచ్చి లాస్ట్ పోయినాం రా, అయిపోయిన అడిగి.
నేను
సర్లే కానీ ఈ అల్లం ఎంత తీసుకుంటాడు చెప్పు,
20 రూపాయలు.
కొంచెం అల్లంకెళ్ళి చూసి చెప్పు.
అల్లం కింద చూసి నాది అల్లంలాగే ఉంది రేట్ అదే.
ఇది మోసం చేస్తుంది ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు దాన్ని పరువు అంతా పోతా అని చెప్పి అబద్ధం ఆడుతుందండి.
పరువు వద్దే
సో మేమైతే 20 రూపాయలకి అల్లం చూడండి అనిపించినాడు, మేబీ ఇంత ఇస్తాడు నాకు తెలిసి 20 రూపాయలకి. సో ఇక్కడ మనకు బోనస్ ఉంది దండిగా, ఇది 20 రూపాయల అల్లం. తర్వాత ఏంటంటే ఇంకా ఇవన్నీ ఇంకా ఇటు చూపెట్టలేనులేండి, పోసేస్తా.
అవన్నీ సరదాలు మళ్ళీ నువ్వు ఎందుకు సంతలన్నీ ఏరకట్టుకుంటుందా?
ఎంత ఒకటి తెచ్చిలే ఎందుకు అనుకురా. ఉల్లిగడ్డలు ఎంత చెప్పే కేజీ
కేజీ 20.
ఉల్లిగడ్డ కేజీ 30, 40, 50 అంతే.
కదా, నేను 3 కేజీలు 50 రూపాయలు తెచ్చిన.
అట్టైనా కానీ రేటే.
ఎట్టరా 3 కేజీలు 50 రూపాయలు, నువ్వు కేజీ 20 30 చెప్తున్నావురా.
3 కేజీలు 50 నువ్వు క్యాలిక్యులేటర్ వేసుకో.
15 రూపాయలు ఎట్రా కేజీ అట్టయితే 18 రూపాయలు కేజీ.
ఏంది 18?
ఇది వంకాయలు 20 నల్లయి.
నల్ల వంకాయలు సూజు తెచ్చుకో.
వాళ్ళు వీళ్ళెవరంటే రైతులు, వాళ్ళు రైతులు తెచ్చుంటారు.
అన్ని రైతులే, ప్రతి ఒక్కరి కాడ రైతు కాడికి పోయింది నేను.
ఇంకా రైతులు ఊరికి ఇచ్చి బాగా ఏం చేస్తారే?
ఎట్రా?
చాలా సేపు కూడా ఉండవు.
ఫ్రెండ్స్.
కూర కూడా బాగా.
ఆనందే ఫ్రెండ్స్, ఈసారి మా పవన్కు ఎన్ని తింటే అన్ని గుత్తొంకాయలు ఫ్రెండ్స్.
అవి మొత్తం తింటా నేను.
వీడొకడు కరువ కట్టుకుంటుంటాడు. అది కాదురా, పెళ్ళి అయితే ఇంక నేను తినలేను రా, నెట్టి తిని తింటున్నావు నువ్వు. పెళ్ళికి ముందే మొత్తం తినారా, పెళ్ళైనాక మా బావి మాత్రం నేను కూడా తినకుండా అయిపోతా.
నాకు పెళ్ళే పుల్లే బాబాయ్ స్వామి.
పెళ్ళి ఎప్పుడైతే అప్పుడే రా. చూడే, 20 రూపాయల వంకాయలు.
ఈ వంకాయ దానికి తల్లే దానిన్నిటికీ.
అది ముదురు వంకాయ ఉంటుంది నీ మాదిరి.
అంటే మా పిన్ని ముసిల్లే.
పక్కన పక్కన ఉంటే నన్ను ముదురు అంటారు, నిన్ను అంటారే ముదురు అని.
మా పిన్ని ముసిల్లంటే బాబాయ్.
సర్లే రా, నేనే ముదురు, నేనే ముసలి.
నేను ముసిల్దాన్నే ఒప్పుకుంటా, ముగ్గురు బిడ్డల తల్లిని.
ఇదిగో.
ముసిలామంటే అట్ట కాదు పిన్ని, మనవరాలు పుట్టాలా?
రే, 20 రూపాయల వంకాయలు రా.
మనవరాలు మర్చిపోరు నాకు.
మీ పిల్లలకి మనవరాలు పుట్టాలా పిల్లలకి.
అవి కాదు, బెండకాయలు కేజీ 20 రూపాయలే.
బెండకాయలు మా పగులైతే గనక
ఇంకా అటైతే అంకన కాని కొడుకు అయితే నాకు ఇంకా వాడు మనవడు అవుతాడు, వాడు మామ కాబట్టి.
కేజీ 40.
ఇవి కాదు, ఇవి రకాలు రే.
ఆ?
ఇవైతే 20 రూపాయలకి 3 కేజీలు ఇచ్చినాడో, 2 కేజీలు పైన ఇచ్చినాడో.
అట్లా చేపించుకున్నాడు నీకు తెలుదు.
చాలేంగో.
అంటే మేము బేరం చెప్తున్నామా, ఎందుకంటే కొంచెం దాన్ని కూడా కేజీ ఎంత, పావు కేజీ ఎంత, అర్ధ కేజీ ఎంత అని మాట్లాడుతున్నామా? నువ్వు 20 రూపాయలు ఇచ్చి మొత్తం ఎత్తుకోమన్నా నేను.
రేపు నువ్వు చాలా మరి పోతానులే.
ఓ,
అట్ట వత్త వత్త నారు కట్టుకునిరా.
ఏమన్నారు పిన్ని?
వంకాయ నారు.
యానాటికి అయినాయి.
అట్లా నాటుకుంటే
ఇంకా ఆడుకో అది బ్యాచ్ నెట్టు. ఇంకా ఆడుంది పిన్ని ప్లేసు? వా చచ్చిపోతే అంత చచ్చిపోతే.
అడెచ్చా, లేకుంటే చేను కడెచ్చా, చేను కడెచ్చా.
ఒరే, నేను 50 రూపాయలకు 3 కేజీలు ఉల్లిగడ్డలు తెచ్చి మీరు ఇంకా రేట్ ఎక్కువైంది అంటారు నన్ను.
ఆ ఉల్లిగడ్డలు చూడు ఒకసారి ఎంత ఉన్నాయో.
అవి కోసేలకల్లా కోసేటోళ్ళకి మాత్రం పులుసు పడుతుంది.
ఏం సన్నగా అన్నీ మీకు లావు లావుటి కావాలేమో, కోయినికి కూడా మీకు ఓపిక లేదేమో అత్తాళ్ళకి.
నా
సొన్న
అసలు ఉల్లిగడ్డలు చూసినావు ఎంత ఉన్నాయి?
టమోటా నాన్న.
ఎంతలా పోయి, ఎంతలా ఎంతలా ఒకసారి చెప్పు పోయి.
ఏమిరా ఎంత లావు ఉంటే ఏమిరా నీకు?
మర్మంలో చెప్పు ఒకసారి ఎంతలా ఆడియా తాయ్.
ఆహా, అది ఉల్లిగడ్డనే కదా, ఎంత లావు ఉంటే ఏముందిరా?
ఒకసారి మర్మంలో చెప్పి ఎంతలా ఆడియా.
అసలు దానికి ఉల్లిగడ్డ మొఖమాన చూసినావు వేపించుకుంటావు నువ్వు.
బాగా చూసినాం.
ఏదో కింద పడి అంత అవద పేరుకొని వచ్చింటుంది.
కింద ఉన్నట్టు ఎరుకొచ్చింది.
మొత్తానికి అయితే సంత ఎంత చేసుకొచ్చినావు? 170 రూపాయలు అంటే ఫ్రెండ్.
170 రూపాయలు ఫ్రెండ్స్ మొత్తం ఈ సంత అంతా. జరనా పక్కరా.
కింద వసుకుని వచ్చినా అన్ని.
మామూలుగా అయితే మేబీ పచ్చిమిరపకాయలు కేజీ 80 రూపాయలేమో, నాకు అర్ధ కేజీ 30 రూపాయలకి ఇచ్చినాడు. బెండకాయలు మాత్రం కేజీ 20 రూపాయలే.
ఎట్లా 30 రూపాయలు, 10 రూపాయలు చెప్పాలి.
20 రూపాయలు తగ్గించినావు నేను చేసే సంతకు, నువ్వు చేసే సంతకి.
ఒక్కొక్క దాని మీద, అన్నిట్లా కాదు.
నేను చెప్పేదా?
నువ్వు ఇన్ని వంకాయలు తీసుకురా రేపు పొద్దున 20 రూపాయలకి.
సరే బాగునందు.
రా ఇప్పుడు.
తెచ్చినావులేబ్బా.
ఒకట్రా.
చూసి నేర్చుకోవాలి సంత ఎట్లా చేసుకోవాలనేది.
నన్ను కూడా అయితే రేపు ఆటో, రేపు సంతకు పొద్దు కూడా పంపి ఆటో ఎక్కి.
సంత.
లాస్ట్ బస్కి వచ్చా అంతే కదరా. నేను ఇంక సంచి చేసి తీసుకుని పోతా. అన్ని సంచికేసుకొని దానికి వేసుకొని వచ్చి కూరగాయలు వ్యాపారం ఏ బండి అన్న కొని కూరగాయల వ్యాపారం అని చేసుకుంటారు నరంలో.
ఆవులు మేకలు తింటాంటారా స్వామి ఒక పక్క.
ఎవరు అమ్మడంలే.
ఆటలు నచ్చున్నాయి కదా.
ఆటోలు వచ్చినాయి కానీ ఆటోలు ఎప్పుడో ఒకసారి వస్తాయి కదరా.
నువ్వు వ్యాపారం ఉంది నీకు ఆల్రెడీ. ఈ 3 నెలలు కొంచెం కళ్ళు మూసుకొని ఉండేటి ఈ 3 నెలలు దళం దాకా చాలు.
నువ్వు అవి వీడు తీసుకోకుండా అసలు.
తీర్చా కొంచెం ఆలోచించి తీద్దామని, ఏం పెట్టి తీద్దామా అని ఆలోచిస్తాను అంతే.
ఏం పెడతావు దానికి?
మళ్ళీ పెట్టాలనా?
అంటే వీడియో టైటిల్ కొంచెం చెప్పడమా వద్దా అని ఆలోచిస్తున్నా.
చెప్పు ఏమైంది?
సర్లే రేపు ఆలోచిద్దాం దాని గురించి. ఇప్పుడు ఈ వీడియో గురించి చూడు. పోయి అనుకో, అది ఆ డబ్బాలు విక్రాపో పోసేద్దాం
ఏం డబ్బాలు
ఫ్రిడ్జ్లో.
నువ్వు సంచిలో పోయే సామి, నేను వేసుకుంటా కానీ.
ఫ్రిడ్జ్లో. నువ్వు సన్నగేస్తావు, నువ్వు వేసేసరికి కుళ్ళిపోతాయి. నేను ఊరికే వేయట్లేదా పనికి లేక. వీడియో వీడియో వచ్చాయి కనీసం అన్ని డివైడ్ అని చేస్తాను చేస్తున్నా.
నాన్న కత్తి తెచ్చా. నాన్న కత్తి తెచ్చా.
కత్తి కాదు, ఫ్రిడ్జ్లో కూరగాయలు తీసుకురాపో.
బాగా ప్రతిరోజు ఇంకా తెచ్చినప్పుడల్లా సంతలో తెచ్చినప్పుడల్లా ఈయన ఫ్రిడ్జ్లో సర్దుతుండేది.
సర్దుతుండబ్బా.
నువ్వు సర్దుకున్నావని కదా ఇప్పుడు నేను
ఆయన
నేను ఒక రోజు
చదువుతుంది.
సర్ది ఇంకా ఆయన
ఏ
తెచ్చి
సంత వేసుకొచ్చి
ఆగు, మొన్న మునక్కాయలు తెచ్చినావు, ఎప్పుడు చేసినావు? పోయిన సంతకు చేసిన మునక్కాయలు ఏం చేసినావు?
చేయిలో 3 వంకాయలు చేసి 3 మునక్కాయలు ఉన్నాయి ఫ్రిడ్జ్లో,
మునక్కాయలు ఇవి 3 పోయింటాయి ఎప్పుడే పాడాయి.
చూసినావు నువ్వు.
అందు
నేను చూడకపోతే ఈ అంటుండే అది లోపల చూడు పట్టిన ఒరిజినల్ ఒరిజినల్ మునక్కాయలు ఈ మునక్కాయలు కాసి దాని ముందల.
అత్త కల్లుడు గీతం పడుతున్నాడబ్బా.
అయితే ఫ్రెండ్స్ ఇంకా సంత సంతకి ఇంకా తీసుకొచ్చి మా ఆయనకి ఇచ్చి మా ఆయన సర్దుతుంటారులేండి. ఇంకా
పోవాల నేను వాళ్ళ సంతకి.
నేను కుల్ల పెడుతుంటా కదా.
ఒరే నాయన 300 రూపాయలు ఇచ్చి కూడా అన్ని తీసుకురావరా స్వామి. ఇప్పుడు నేను ఎంత పెద్ద చేసాను చేసినా
నువ్వే పోతాను.
ఎంతైనా నువ్వు గ్రేట్లే బాయ్.
ఒట్టి సరుకులు కూడా తేవాలి ఊరికే.
అది కాదు ఒరే, ఒకరోజు వా వచ్చేసరికి మేము కూడా
ఒట్టి సరుకులు కూడా 150 రూపాయలు 170 రూపాయలు తేవాల్సిందే.
నా అటే పెట్టినా ఇటు తీసురా. ఏ అటే పెట్టు, ఇటు తీసురా, ఎత్తు అక్కడ పెట్టి ఎత్తు ఇవి దాంట్లో.
ఏంటికి వచ్చినవారు కింద? ఏనా అవి టమాటా పళ్ళు ఎందుకు వేయాలి కింద?
అంటే దాంట్లో ఉండేది కింద వేయరా?
టమాటా పండ్లు దాంట్లో ఎత్తు కింద.
అంటే ఇప్పుడు కొత్త స్టాక్ తెచ్చినావు కదా నువ్వు, కొత్త స్టాక్ కింద వేసి పాత స్టాక్ పైన అయితే
ఏం లేదు ఇంకా రోజు రాత్రి చెప్పేది నువ్వు, రోజు రాత్రి వంకాయ బజ్జానికి ఇంకా
అంటే నువ్వు తినవా?
నేను
మళ్ళీ వాని మీదకే చెప్తున్నావే.
నేను అట్ట ఏదన్నా దొంగ తినని తినచ్చా వానికి రోజు, వానికి వాని తిండికి రోజు గుర్తుంది ఏది ఇది?
మేము ఒట్టి చేపలు వేసి చేసుకుంటాము, ఒకరోజు గుడ్లు వేసి చేసుకుంటాము.
ఏ ఉల్లిగడ్డ లేకు
నీకు పెట్టిన రోజు మటు కారం తెచ్చి పెడతారు.
నాతో పాటు నీకు కూడా పెట్టించలే, ఏం భయపడా.
ఫుడ్ ఛాలెంజ్ చెయ్యరు రేపు.
తింటున్నాను
Food challenge.
ఒరే
బాబాయ్ నాతో పాటు పోటీకి రాలే పిన్ని.
రేపు ఆదివారం బిర్యానీ కాదురా రేపు
బిర్యానీ చేయమావా రేపు?
రేపు ఆదివారం ఎట్ట పిన్ని?
ఆదివారము.
అంతేలే ఏడుతుంటే వచ్చినా ఇంకా ఇవి
రే ఆదివారం
వంకాయలు మాత్రం వేయి, ఉల్లిగడ్డలు వేయకు. నువ్వు వీడియో నువ్వు ఆఫ్ చేయరా, మళ్ళీ తీద్దాం. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే మొత్తం సర్దేశాం. సుబ్బుకి అయితే కష్టం లేకుండా, ఎందుకంటే ముందే కాలు నొప్పులు, ఈ నొప్పులు, ఆ నొప్పులు నేర్చింది. సర్లే బతకని అని చెప్పి ఇప్పటికైతే మొత్తం సర్దేసినాం.
బతకని.
మీకు గిన మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
ఏంది బతకని బాబాయ్?